ఇటలీ స్వాతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రాన్ని విభజించి ఆంధ్రప్రదేశ్ ప్రజలను బజారులోకి నెట్టేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. నవనిర్మాణ దీక్షలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన ఆయన సమైక్యాంధ్ర కోసం ఉద్యోగులు, విద్యార్థులు రోడ్లపైకి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా తిరిగి కోలుకోలేనంత అన్యాయం రాష్ట్రానికి జరిగిందని వివరించారు.
ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజానీకానికి పాదాభివందనం చేస్తున్నాను. మీరిచ్చిన సహకారానికి, మీరు చూపించిన స్ఫూర్తికి. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే నవ నిర్మాణ దీక్ష ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఎక్కడైనా ఒక రాష్ట్రం ఏర్పడితే ఆనందంగా సంబరాలు చేసుకుంటారు. మేము సాధించామని పెద్ద ఎత్తున పండుగ వాతావరణంతో ముందుకు పోతారు. కానీ ఈరోజు మనందరం కూడా నవ నిర్మాణ దీక్ష చేసుకుంటున్నామంటే దాని గురించి బయట వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు జూన్ రెండో తారీఖు ఇటలీ స్వాతంత్ర దినోత్సవం, ఆ రోజునే లగ్నం పెట్టారు. అంటే ఎంత దుర్మార్గమైన ప్రక్రియో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటలీకి స్వాతంత్ర దిన దినం, మనకు మాత్రం విభజన దినం, మన పొట్టగొట్టిన దినం, మనలందరినీ బజార్లోకి నెట్టేసిన దినం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎక్కడికక్కడ విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చారు, రైతులు రోజు రోడ్డు మీదకి వచ్చారు, పేదవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళు ఒకటే ఆలోచించారు, ఏదో జరుగుతా ఉంది, కుట్ర జరిగింది, మా జీవితాల్లో కష్టాలు వస్తాయని ప్రతి ఒక్కరూ పసిగట్టారు. అందుకే ఎవరు చెప్పలేదు, ఎవరూ నాయకత్వం లేదు. కానీ ఆ రోజు ప్రజలు చూపించిన స్పందన, వారు చూసిన దూరదృష్టి ఇప్పటికి కూడా నేను మరిచిపోలేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కానీ ఆ రోజు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా విభజన ఆపలేకపోయాం, న్యాయం చేసుకోలేకపోయాం. అరవై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండి అన్ని విధాల అభివృద్ధికి దోహదం చేసి కట్టుబట్టలతో బయట పంపించారంటే ఎంత దుర్మార్గమైన కార్యక్రమం మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇద్దరికి న్యాయం చేయండి, తర్వాతనే ముందుకు పొమ్మంటే ఆనాటి ప్రభుత్వం లెక్క పెట్టుకోలేదు.